ఈరోజు గజ్వేల్లో ఉన్నటువంటి నేషనల్ హైవేస్ పీడీ కార్యాలయంలో RRR regional ring road northern ఏరియాకి సంబంధించినటువంటి ఒక రివ్యూ సమావేశాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు సాయంత్రం 5 గంటలకి న్యూఢిల్లీలో నితిన్ గడ్కరీ గారు, తెలంగాణ రాష్ట్ర కేబినెట్ మంత్రి గౌరవనీయులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో national highways, regional ring road, green field express హైవేలు, తెలంగాణకు రావాల్సినటువంటి జాతీయ రహదారులకు సంబంధించి సాయంత్రం 5 గంటలకి ఇద్దరు కేంద్ర మంత్రులు గౌరవనీయులు నితిన్ గడ్కరీ గారు, కిషన్ రెడ్డి గారు కలిసి సమీక్ష సమావేశాన్ని నిర్వహిస్తా ఉన్నారు. తెలంగాణలో పెండింగ్ లో ఉన్నటువంటి గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేలు, RRR northern region తో పాటు కొత్తగా ఏర్పాటు చేయాల్సినటువంటి జాతీయ రహదారులకు సంబంధించి ఒక సమీక్ష సమావేశం కొద్దిసేపటి తర్వాత న్యూఢిల్లీలో జరగబోతాం. దానికి సంబంధించి అందరూ ఎంపీలను కూడా మామా నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి జాతీయ రహదారులు, వాటితో పాటు ఈ గ్రీన్ ఎక్స్ప్రెస్ వేలు, కొత్తగా ప్రతిపాదించబోతున్నటువంటి నేషనల్ హైవేస్ కు సంబంధించి పూర్తి సమాచారాన్ని పంపించి ఈ రోజు కిషన్ రెడ్డి గారి ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి జాతీయ రహదారుల మీద ఒక సమీక్ష సమావేశాన్ని ఈ రోజు నిర్వహించబోతాము. దాంట్లో భాగంగా చాలా కాలం క్రితమే భాగ్యనగరాన్ని ఇంకా విశ్వస్థాయి నగరంగా గుర్తింపు పొందించడానికి ఇప్పుడున్నటువంటి ORR తో పాటు ఒక RRR పేరిట భారత ప్రభుత్వం పూర్తిగా తన సొంత నిధులతోటి ఒక RRR ఏర్పాటు చేయాలని, దాని మొత్తాన్ని రెండు భాగాల కింద, ఒకటి హైదరాబాద్ కు నార్థన్ ఉత్తరం వైపు ఒక భాగంగా విభజించి, దక్షిణం వైపు ఒక భాగంగా విభజించి రెండు పార్ట్లుగా, నార్థన్ పార్ట్, సదరన్ పార్ట్ అని రెండు పార్ట్లుగా విభజించి దాన్ని విభజించి ఇప్పటికే భూసేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సో చాలా మంది మిత్రులలో, చాలా గ్రామాలలో ఒక రకమైనటువంటి అపోహ ఏముందంటే, పేదోళ్ళ భూములు లాక్కుంటున్నారు, పేదోళ్ళ భూములకి వెళ్ళి రింగ్ రోడ్ ని పక్కకు అలైన్మెంట్ మారుస్తా ఉన్నారు, ప్రభుత్వాలు మారినప్పుడల్లా అలైన్మెంట్లు మారిపోతా ఉన్నాయి, ఇట్లా రకరకాలైనటువంటి అపోహలు ఉన్నాయి. కాబట్టి పూర్తి స్థాయి లోపల పీడీ నేషనల్ హైవేస్ తోటి దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో ప్రజెంటేషన్, ఒక దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ అంతా కలెక్ట్ చేసిన తర్వాతనే ప్రజల్ని చైతన్యవంతం చేసి త్వరలోనే ఈ RRR northern part ని ప్రారంభించేందుకు సహకరించాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తానని చెప్పి ఈ రోజు నార్థన్ పార్టీకి సంబంధించినటువంటి పీడీ కార్యాలయం గజ్వేల్లో ఉంది. అక్కడ సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మీకు తెలియని విషయం అని కాదు, అందరికీ తెలిసిన విషయమే. సంగారెడ్డి జిల్లా సదాశివపేట కంటే ముందు కొండాపూర్ సదాశివపేట మధ్యలో పెద్దాపూర్, గిర్మాపూర్ అనేటువంటి ఒక రెండు గ్రామాల మధ్యలోంచి ఈ నార్థన్ పార్ట్ స్టార్ట్ అవుతుంది. గిర్మాపూర్ గ్రామం నుంచి కొండాపూర్ మండలం గిర్మాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోంచి ఈ రోడ్డు స్టార్ట్ అవుతుంది. దీన్ని నార్థన్ పార్ట్ అక్కడ స్టార్ట్ అవుతుంది అని చెప్తారు. మొత్తం నార్థన్ పార్ట్ వచ్చి 158.645 కిలోమీటర్లు ఉంది.
158.645 కిలోమీటర్ల పొడుగు ఈ నార్థన్ పార్ట్ రోడ్ అనేది ఇప్పటికే ప్రభుత్వం గుర్తించింది. గుర్తించినటువంటి గ్రామాలకు సంబంధించి భారత National Highways Authority of India వాళ్ళు ఏం చేసిరంటే ఒక సర్వే సంస్థను పిలిచి 2019-20 మధ్యలో నరేంద్ర మోడీ గారు RRR ఇస్తామని ప్రకటించిన తర్వాత వెంటనే దీనికి సంబంధించినటువంటి అలైన్మెంట్ ఎట్లా పోవాలి, రోడ్డు ఏ రకంగా పోతే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఒక ప్రైవేట్ సర్వే ఏజెన్సీకి ఇచ్చి దీని మీద కొన్ని ప్రతిపాదనలు పంపమని చెప్పి అడగడం జరిగింది. ఈ ప్రతిపాదనలకు సంబంధించి ఆ ప్రైవేట్ ఏజెన్సీ మొత్తం 3 ప్రతిపాదనలు ఇచ్చింది. Option A, option B, option C అని 3 రకాలుగా RRR ఎట్లా నిర్మించవచ్చని 3 రకాలైనటువంటి ప్రతిపాదనల్ని NHAI ముందు ఆప్షన్ ఏ, బి, సి కింద 3 కింద ఈ 3 ప్రతిపాదనల్ని 3 రోడ్లని కూడా ప్రైవేట్ సర్వే సంస్థ భారత ప్రభుత్వం ముందు ఉంచింది. దాంట్లో ఆప్షన్ ఏ కింద ఉన్నటువంటి రోడ్డు 158.645 కిలోమీటర్లు ఉంటే, ఆప్షన్ బి కింద ఉన్న రోడ్డు 171.9 కిలోమీటర్లు ఉంది. ఆప్షన్ సి కింద వచ్చినటువంటి రోడ్డు 129.71 కిలోమీటర్లు ఉంది. సో ఏ రోడ్డుని సెలెక్ట్ చేస్తే తక్కువ నష్టం జరుగుతుంది, ప్రజలకు ఎక్కువ లాభం జరుగుతుంది, ఎక్కువ గ్రామ పంచాయతీలు, ఎక్కువ మండలాలు, ఎక్కువ జిల్లాలని కవర్ చేయొచ్చు అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆప్షన్ ఏగా ఇచ్చినటువంటి 158.645 కిలోమీటర్స్ అనేటువంటి నార్థన్ ఏరియా రోడ్డుని National Highway Authority of India 2020 సంవత్సరం లోపల గుర్తించి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ని 6 డిసెంబర్ 2021 రోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 6 December 2021 రోజు RRR northern region కి సంబంధించినటువంటి అలైన్మెంట్ ని గూగుల్ మ్యాప్ల ద్వారా అప్లోడ్ చేస్తూ ప్రజలందరికీ అందుబాటు లోపల 6/12/2021 రోజు భారత ప్రభుత్వం National Highways Authority of India ఆమోదించి భూసేకరణ కోసం అని చెప్పి ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. 2021 డిసెంబర్లో భూసేకరణ ప్రతిపాదన ప్రారంభించి ఈ ఆప్షన్ ఏని సెలెక్ట్ చేసుకున్న తర్వాత భారత ప్రభుత్వం చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పినటువంటి విషయం ఏంటంటే, లోకల్ గా ఉండేటువంటి జిల్లా కలెక్టర్లు, స్థానికంగా ఉండేటువంటి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఈ భూసేకరణ కార్యక్రమాన్ని ఎంత తొందరగా కంప్లీట్ చేస్తే అంత తొందరగా భారత ప్రభుత్వం ఈ రోడ్డు నిర్మాణ పనులని పూర్తి చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్రానికి చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని నేను అనను, అలక్ష్యం వహించిందని నేను చెప్పను. కానీ పని మాత్రం 2021 డిసెంబర్ నుంచి ఇలా మనం ఉన్న 2024 డిసెంబర్ దాకా నత్తనడకనే సాగిందని మాత్రం నేను చెప్పగలుగుతాను. సో ఫైనల్ గా ఇప్పుడు వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారత ప్రభుత్వం డబ్బులు ఇచ్చి ఇంకా ఎందుకు చేస్తలేరు అని చెప్పి ఊకే ఇబ్బంది పెడుతున్నప్పుడు సుమారు 15,239 కోట్లతోటి ఈ 158.645 కిలోమీటర్ల రోడ్డుని వేసేటందుకు భారత ప్రభుత్వం నిధులు ఇవ్వడానికి ముందుకు వచ్చింది. 15,239 కోట్లు 158.645 కిలోమీటర్లకి వేయడం కోసం అని చెప్పి దీన్ని చేసిండ్రు. కావాల్సినటువంటి భూమి ఎంత అంటే 1933 హెక్టార్ల భూమి కావాలని చెప్పి ఈ రోడ్డు వేయడానికి కావాల్సినటువంటి భూమి 1933 కిలోమీటర్లు మామూలు హెక్టార్లు మామూలు భూమి అయితే ఫారెస్ట్ కి సంబంధించి సుమారు 72 ఎకరాల భూమి కావాలని ల్యాండ్ ఎక్విజిషన్ మొత్తం పూర్తి చేసినందుకు సుమారు 5,000 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేసి భారత ప్రభుత్వం 2021 నుంచి తెలంగాణకి మణిహారంగా భాగ్యనగరాన్ని మరింత తీర్చిదిద్దేందుకు ఒక RRR ని ప్రతిపాదించి ఆ రోజు నుంచి ఫాలోఅప్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా 4 జిల్లాల గుండా ఈ నార్థన్ రోడ్ అనేది పోతా ఉంటుంది. సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి 4 జిల్లాల గుండా ఈ northern part of regional ring road పోతే దాదాపు భాగ్యనగరం నుంచి 50 కిలోమీటర్ల రేడియస్ తోటి అనేక గ్రామాలు హైదరాబాద్ తోటి అనుసంధానం కావడానికి వ్యవసాయం, వాణిజ్యం, కొత్తగా రాబోతున్నటువంటి ఇండస్ట్రీస్, అన్ఎంప్లాయ్మెంట్ ని దృష్టిలో పెట్టుకుని ఈ RRR ని పూర్తి చేయమని చెప్పి భారత ప్రభుత్వం పలు దఫాలుగా ఒత్తిడి తీసుకొస్తుంటే దాదాపు సంగారెడ్డి జిల్లాలో 19 గ్రామాలు పోతా, 19 గ్రామాల గుండా ఈ రోడ్డు పోతా ఉంది. సంగారెడ్డి జిల్లాలో 25.188 కిలోమీటర్లు సంగారెడ్డి జిల్లా గుండా పోతుంటే మెదక్ జిల్లాలో 25 గ్రామ పంచాయతీల గుండా పోతా ఉంది. 41.92 దాదాపు 42 కిలోమీటర్ల రోడ్డు మెదక్ జిల్లా గుండా పోతుంది. సిద్దిపేట జిల్లాకు వస్తే 31.7 కిలోమీటర్లు 17 గ్రామ పంచాయతీల గుండా ఇది పోతుంది. యాదాద్రి భువనగిరిలో 23 గ్రామ పంచాయతీలు ఎఫెక్ట్ అవుతాయి. దాదాపు 60 కిలోమీటర్లు 59.701 కిలోమీటర్స్ ఈ రోడ్డు ఆ జిల్లా గుండా పోతుంది. సో చాలా మంది ఇప్పుడున్నటువంటి ORR ద్వారానే నష్టపోయినాం, మళ్ళీ RRR ఏంది అని అడుగుతా ఉన్నారు. సో బేసికల్ గా ఇప్పుడు ఉన్నటువంటి ORR 20 సంవత్సరాల క్రితం జనాభా అవసరాల కోసం నిర్మించింది. ఏ దేశమైనా చాలా మంది చెప్తారు అమెరికా అభివృద్ధి చెందిన దేశం అని చెప్తారు. అమెరికా అభివృద్ధి చెందింది ఎందుకంటే కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే ప్రజలు ఎంత దూరమైనా ట్రావెల్ చేస్తారు, వాళ్ళకి అది సౌలతి కల్పిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో దాదాపు 35 నుంచి 40 అసెంబ్లీ నియోజకవర్గాల గుండా ఈ రోడ్డు ట్రావెల్ చేస్తా వస్తుంది. సో చాలా వరకు 10 జిల్లాలకి ఇది కవరేజ్ ఇస్తా వస్తుంది. దీనివల్ల ప్రజలు తాము పండించిన పంటని, తమ వాణిజ్య వ్యవసాయ ఉత్పత్తుల్ని ఓపెన్ మార్కెట్ లో ఎక్కువ కాస్ట్ అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గిర్మాపూర్లో కొంత భాగం, నర్సాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రెడ్డిపల్లి వద్ద కొన్ని అపోహల వల్ల రైతుల నుంచి కొంత ఇబ్బందులు వస్తా ఉన్నప్పటికీ కూడా అక్టోబర్లో దసరా పండుగ సందర్భంగా ఈ RRR కి శంకుస్థాపన చేయాలనేటువంటి దిశగా భారత ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. కాబట్టి ఎక్కడైనా ల్యాండ్ ఎక్విజిషన్ కి సంబంధించి కానీ లేదా పేమెంట్ కంపన్సేషన్ పేమెంట్ విషయం లోపల కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ప్రజలు కొంతవరకు అర్థం చేసుకొని ప్రభుత్వానికి సహకరించి RRR విషయంలో ఎవరికైనా ఎట్లాంటి ఇబ్బందులను వస్తే మీ మెదక్ పార్లమెంట్ సభ్యునిగా ఖచ్చితంగా మీతో అండగా ఉంటానని, మీ సమస్యల్ని నా దృష్టికి తీసుకొచ్చి సాధ్యమైనంత తొందరగా ఈ రోడ్డు నిర్మాణ పనులని ప్రారంభమయ్యేందుకు సహకరించాలని ఆయా గ్రామాల ప్రజలకి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. బేసికల్ గా ఈ రోడ్ వేయాలని అనుకున్నప్పుడు దీన్ని గ్రీన్ ఫీల్డ్ రోడ్ అని నితిన్ గడ్కరీ గారు ఆలోచించారు. ఎందుకంటే ఊర్ల మధ్యలోంచి పోతే అనేక వాణిజ్య వ్యాపార సముదాయాలు, విలువైనటువంటి భూములు నష్టపోతాయి. కాబట్టి రైతులు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి పంట పొలాల ద్వారా ఈ రోడ్డును పంపిస్తే, అందుకనే దీని పేరే గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే అని చెప్పి గడ్కరీ గారు ప్రతిపాదించారు. దానివల్ల ఏం జరుగుతుంది, అక్కడే పక్కనే ఉన్నటువంటి డైరీలు, పోల్ట్రీలు, వాళ్ళు పండించినటువంటి పంటలన్నీ వెంటనే ఆ రోడ్డు మీదకి వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి ఏరియాకి ట్రాన్స్పోర్ట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఆ దూరంగా ఉన్నటువంటి ప్రాంతాల కనెక్టివిటీ పెరగడం వల్ల రైతుల భూముల విలువలు కూడా వారు ఊహించిన దానికంటే ఎక్కువ పెరుగుతాయి. కాబట్టి the intention of laying RRR is green field వేసి రైతన్నల మేలు కోరుకోవాలి. రైతన్నలకి ట్రాన్స్పోర్ట్ ఇస్తే వారు పండించిన కూరగాయలకి, వాణిజ్య పంటలకి సరైనటువంటి మార్కెట్ వస్తుంది. ఈ నాముల పేరిట ఎక్కడైనా దేశవ్యాప్తంగా అమ్ముకోవడానికి ఒక అవకాశం కల్పిస్తామని చెప్పి ఈ రకంగా ఆలోచించడం. అనేక జాతీయ రహదారులు, అనేక రైల్వే లైన్లు, అనేక మెట్రో స్టేషన్లను కలుపుతూ ఈ రోడ్డుని ఎక్స్టెన్షన్ తీసుకుపోతుంది. ఎందుకంటే విస్తృతంగా గ్రామాలని భాగ్యనగరంతో కలిపి ప్రజలకు మేలు జరగాలనేది ఈ హైవే, ఈ RRR వేయడం వెనకాల ఉన్నటువంటి భారత ప్రభుత్వ ఉద్దేశం. ఒకటి రెండు గ్రామాలు ఎక్కడన్నా నష్టపరిహారం ఎక్కువ కావాలనేటువంటి డిమాండ్ ఉంటే దయచేసి ప్రజలు కలెక్టర్లతో సంప్రదించి సాధ్యమైన తొందరగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని అప్పీల్ చేస్తూ ఈ రోజు గజ్వేల్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి సమీక్ష నిర్వహించడం జరిగింది. సాయంత్రం గడ్కరీ గారి ముందు ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ ని మళ్ళొకసారి రివ్యూ చేసి వీడియో కాన్ఫరెన్స్ కాల్ ద్వారా కానీ లేదా ఆడియో ద్వారా కానీ దీని మీద ఉన్నటువంటి రిపోర్ట్ అంతా వరకు చెప్పి సాధ్యమైనంత తొందరగా northern part of ring road RRR ని ప్రారంభించేందుకు సహకరించాలని భారత ప్రభుత్వాన్ని కోరబోతా ఉన్నాం. ఈ రోడ్డు రావడం వల్ల ప్రజలకి మేలు జరుగుతుందని మేము సంపూర్ణంగా విశ్వసిస్తాం. Thank you అండి.
మీరు రివ్యూ చేశారు కదా, అంటే ఎంత మేరకు భూసేకరణ అయింది, ఎంత పెండింగ్ ఉంది?
అంటే భూసేకరణకు సంబంధించి దీంట్లో మూడు ఆప్షన్స్ ఉంటాయండి. ఫస్ట్ భూమి నోటిఫై చేస్తారు, రెండు సర్వే కంప్లీట్ చేస్తారు. సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయా రైతుల నుంచి వచ్చేటువంటి ఆబ్జెక్షన్స్ వింటారు. అవన్నీ అయిపోయిన తర్వాత లీగల్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. 3A, 3D, 3H అని అట్లా. అందుకని అది కోర్టు భాష ఉంటుంది, ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది ఎందుకు పెడతామని చెప్పి చేయలేదు. టోటల్ ల్యాండ్ మనకు కావాల్సింది 193.16 హెక్టార్స్ కావాలి.
దీంట్లో 3A కింద పబ్లికేషన్స్ ఇచ్చేసినారు ఆల్రెడీ. పబ్లికేషన్ ఎంతకి ఇచ్చారు? 1933లో 1922.79 హెక్టార్లకి, అంటే దాదాపు 99.46% ఆఫ్ ల్యాండ్ కి సంబంధించి మీరు చూసే ఉంటారు వివిధ దినపత్రికలలో ఏ ఊర్లో ఏ సర్వే నెంబర్ గురించి ఏ రైతు నుంచి ఎంత భూమి పోతుందని ఆల్రెడీ 3A అంటాం దాన్ని, లీగల్ ప్రాసెస్ ఇనిషియేట్ చేసినప్పుడు. 3A కింద పబ్లికేషన్ 1922.79 హెక్టార్లకు ఇచ్చారు. దాంట్లో 3D అంటే ఇంకా ఆల్మోస్ట్ భూసేకరణకు సంబంధించి ఎట్లాంటి అభ్యంతరాలు రాకుండా ముందుకు పోతుంది. 1493.52 హెక్టార్లు పబ్లిష్ అయిపోయింది ఇది ఇప్పటికే. అంటే దాదాపు 77.26% ముందడుగు వేసింది, 3D కిందికి వచ్చింది. 3G అని ఉంటుంది, అంటే ఎవరైనా కొట్లాడి కోర్టుకు పోయి కేసులు వేసి CCLA దగ్గరికి పోయిన ఏమైనా ఉంటే అవి ఇప్పటిదాకా ఒక 3D publish అయిన తర్వాత వచ్చినటువంటి గొడవలలో 1-2 కోర్టు కంపెన్సేషన్ అని చెప్పి పోయినారు. వాళ్ళని కూడా త్వరలోనే రైతులు పిలిచి మాట్లాడి ఆ సమస్యను కూడా పరిష్కరిస్తాం. 3H complete చేసి మిగతా కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. ఇది నా మెదక్ పార్లమెంట్కి సంబంధించినటువంటి అంశం.